హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీతోటి ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకోవాలని చెప్పి ముందుకు వచ్చాను. అదేంటంటే, గతం ఎప్పుడు కూడా మంచిగానే ఉంటుంది, గతం మధురంగానే ఉంటుంది. ఈ గత స్మృతులకు సంబంధించినటువంటి విషయం ఈరోజు. అదేంటంటే, నేను చర్ల హాస్టల్లో ఒకరోజు గడిపాను. దానికి సంబంధించిన విశేషాలు మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే, మీ ముగ్గురు అన్నదమ్ములు. నా పేరు ప్రసాద్, మీ అందరికీ తెలుసు. మా బ్రదర్ నాగరాజు, అశోక్. నేను అప్పుడు సెవెంత్ క్లాస్ చదువుతున్నటువంటి రోజుల్లో మేము ముగ్గురు ఇంట్లో ఉంటుంటే బాగా అల్లరి చేస్తున్నాం అని చెప్పని మా నాన్నగారు ఏం చేస్తారంటే, మా ఇద్దరిని చర్ల హాస్టల్లో చేర్పించారు. ఎవరినంటే ముగ్గురిని కాదు, ఒక ఇద్దరిని, నన్ను మా బ్రదర్ అశోక్ని, మా ఇద్దరిని చర్ల హాస్టల్లో పెట్టారు. అయితే ఇక రేపొద్దుటే మమ్మల్ని హాస్టల్కి తీసుకువెళ్తారు అన్న విషయం తెలుసు మనకు. ఇక కష్టంగానే బట్టలు, పుస్తకాలు ఇవన్నీ సర్దుకున్నాం. సాధారణంగా ప్రయాణం అంటే నిద్ర రాదు, దాంతోపాటు ఇంటిని విడిచిపెట్టి వెళ్తున్నామంటే అసలు నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఆ రాత్రంతా కూడా నిద్ర రాలేదు. ఉదయాన్నే చర్ల బస్సుకి బయలుదేరాం, చర్ల వెళ్ళాం. చర్ల ఊరు బయట పెట్రోల్ బంక్ అని ఉంటుంది, ఆ ఏరియాలో దిగాం. దిగిన తర్వాత అక్కడ ఒక చిన్న హోటల్, ఒక పూరి గుడిసె, దాంట్లో చెక్కతో చేసిన బెంచీలు అవి ఉన్నాయి. అక్కడ టిఫిన్ పెట్టించాడు మా నాన్న. ఆ టిఫిన్లో వేసినటువంటి చట్నీ కారం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను ఎప్పుడు ఎక్కడ కారం తిన్నా, కొంచెం స్పైసీ ఫుడ్ తిన్నా వెంటనే నాకు ఆ కారమే గుర్తొస్తుంది. అంత కారంగా ఉంటుందన్నమాట ఆ చట్నీ. బాగా కారంగా ఉందని చెప్పంటే అక్కడ హోటల్లో సర్వ్ చేసే ఆయన కొంచెం షుగర్ కూడా వేసాడు. నాకు ఫస్ట్ టైం చట్నీ షుగర్ రెండు ముంచుకుని తినడం అనేది నా లైఫ్లో మొదటిసారి అప్పుడే. అంటే కారం వేస్తే చట్నీ చట్నీ కారంగా ఉంటే షుగర్లో ముంచుకుని తింటే ఓకే మేనేజ్ చేయొచ్చు అని తెలిసిన రోజు కూడా అదే. ఆ రోజు ఇంకా చాలా స్పెషల్ ఉంది. ఆ చిన్న కౌంటర్ కూడా ఉంది ఆ చిన్న హోటల్కి, అంటే ఒక చిన్న టేబుల్ ఉంది. ఆ టేబుల్ మీద గ్లాస్లో వాటర్ పోసి పసుపు నీళ్ళు వేసి ఓ నిమ్మకాయ కూడా పెట్టుంది. దాని పక్కనే మూడు కోతులున్న బొమ్మ ఉంది.
ఒకటి ఒక కోతి చెవులు మూసుకుని, ఇంకోటి కళ్ళు మూసుకుని, ఇంకోటి నోరు మూసుకుని ఉంటాయి. నేను ఫస్ట్ టైం ఆ బొమ్మను చూసి చాలాసేపు ఆ టిఫిన్ చేస్తున్నసేపు ఆ బొమ్మనే చూశాను. అయితే అది నాకు తెలీదు ఆ బొమ్మలో అంత అర్థం ఏంటో అన్నది. నాకు ఆ రోజు మూడు కోతులే కనిపించాయి నాకు. తర్వాత కాలంలో పెద్ద అయిన తర్వాత ఎవరు చెప్పారో గుర్తులేదు, కానీ దాని అర్థం ఏంటంటే అది గాంధీ గారు చెప్పారని చెప్పని, చెడు వినకూడదని, అలాగే చెడు మాట్లాడకూడదని, చెడు చూడకూడదు అని అని చెప్పని దాని యొక్క అర్థం అని చెప్పి పెద్ద అయిన తర్వాత తెలుసుకున్నాను నేను. సాధ్యమైనంత వరకు నేను అందుకే నేను పూర్తిగా అని చెప్పలేకపోతున్నాను, సాధ్యమైనంత వరకు దాన్ని నేను పాటిస్తాను. చెడు వినను, ఎవరు చెప్పినా సరే సరే అంటా తప్ప ఈ చెవులో వింటాను, ఆ చెవులో నుంచి ఈ చెవులో నుంచి విడిచిపెడతా ఉంటారు. అట్లా కాదు, ఈ చెవులో వింటాను, ఈ చెవులో నుంచి విడిచిపెట్టేస్తాను, లోపలికి కూడా ఎంటర్ కానివ్వను. I don't want to enter the bad things into my mind. Next, చెడు చూడటం. సరే, కళ్ళున్న తర్వాత న్యూస్ వస్తే టీవీలో చూస్తుంటాం, చూడకూడదంటే కుదరదు, ఏదో యాక్సిడెంట్ అవుతుంది, చూడకూడదంటే కుదరదు, చూస్తాం. కానీ చూసిన దాన్ని ఆ బ్రెయిన్లోని నిక్షిప్తం చేయటం అనేది నాకు లేదు. Bad things my I never give chance to enter into my mind in my life. That's my philosophy. I can't do anything. Next, మాట్లాడడం. చెడు అనేది నేను మాట్లాడే మాట్లాడను, మాట్లాడే ప్రయత్నమే చేయను. ఏదైనా ఫన్నీగా ఎవరి మీద కామెంట్ చేస్తుంటే చేస్తుండొచ్చు తప్ప వాళ్ళని ఏదో నేను చేద్దామని చెప్పాను, చెడుకి నేను చాలా దూరం. సరే, మనం టాపిక్ డైవర్ట్ కావద్దు, ఒకసారి వెళ్దాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం హోటల్లోకి వెళ్దాం. టిఫిన్ చేస్తాం, కష్టంగా కారంగా కారంగా తిన్నాం. మా నాన్న టీ తాగుతా పెద్దోడా అని చెప్పాడు. మా నాన్న నన్ను ప్రేమగా పెద్దోడని పిలుస్తూ ఉంటాడు. చాలా తక్కువ సందర్భాల్లో ఎక్కడన్నా ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నప్పుడు పిలవాల్సి వస్తున్నప్పుడే ప్రసాద్ బాబు అని పిలుస్తాడు. మా నాన్న ప్రసాద్ బాబు అని పిలవడానికి చాలా ఇష్టపడతాడు కూడా. Okay, let us come to the main topic. హాస్టల్కి వెళ్ళాం. హాస్టల్లో వార్డెన్ లేరు. అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఫోన్లు చేసి ఇట్లా మా పిల్లోని తీసుకొచ్చి మీకు అప్పచెప్తున్నా అని చెప్పేటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే కుక్ ఎవరో ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పాడు. మా నాన్న వెళ్ళిపోయాడు. సరే, హాస్టల్లో డే వన్ స్టార్ట్ అయింది. మేము వెళ్ళేసరికి టిఫిన్ సెక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత సరే స్కూల్లో అదే హాస్టల్లో ఒక నేనేం చేస్తానంటే ఒక బ్యాగ్ కూడా పట్టుకెళ్ళాను. ఇప్పుడైతే నేను ఒక టెంక్ ట్రంక్ బాక్స్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాను స్కూల్లో, మీకు చూపిస్తాను నేను. అది చూసిన ప్రతిసారి ఈ సీన్ కూడా గుర్తొస్తుంటుంది. బట్ అప్పుడు నాకు ట్రంక్ బాక్స్ ఏం లేదు, నాకు ఒక బ్యాగ్ పట్టుకుని వెళ్ళాను. బ్యాగ్లో నేనేం చేస్తానంటే మా అమ్మ మా అమ్మ నేను వెళ్తున్నాను అని చెప్పని ఒక పదిహేను రూపాయలు ఇచ్చింది. నేను ఒక చిన్న డబ్బా, ఒక చిన్న ఇంగవ డబ్బా ఏదో దాంట్లో పెట్టుకున్నా. ఆ డబ్బాలో ఎవరు తీయరేమని చెప్పాను, నా తెలివి అలా ఉంది, ఏం చేస్తాం సరే అని చెప్పి దాన్ని ఏం చేస్తానంటే ఆ చిన్న డబ్బా బ్యాగ్ కింద పెట్టా, ఎవరు తీయరు, లోపల పై తీస్తే పైనే తీస్తారు, లోపల తీయరని చెప్పి నాకు తెలివి అన్నమాట అది. సరే అందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. ఎవరో కొంతమంది జ్వరం అని, తర్వాత తలనొప్పి అని చెప్పని, కొంతమంది ఒక నలుగురు ఐదుగురేమో స్కూల్ మానేసి హాస్టల్లో ఉన్నారు. ఇక వాళ్ళతో ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి ఇట్లాంటి మాట్లాడి కూడా మాట్లాడుకున్న తర్వాత అక్కడ వాష్రూమ్స్ అంత మంచిగా లేవని చెప్పని, వాష్రూమ్స్ దగ్గరలోనే అంటే చెరువు ఒకటి ఉంటుంది, ఆ చెరువుకి వెళ్తే బాగుంటుందని చెప్పానంటే ఆ ఫ్రెండ్స్ తోటి ఆ చెరువు దగ్గరికి వెళ్ళాను. వెళ్ళొచ్చాను. సరే అయిపోయింది. స్కూల్కి వెళ్ళాలి. సరే టీసీ పట్టుకుని స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్తే హెడ్ మాస్టర్ గారు అడ్మిషన్స్ అయిపోయి నేను చేర్పించుకోను అని చెప్పన్నారు. సరే అని చెప్పని చేర్పించుకోకపోతే నాకే మంచిది, మళ్ళీ వచ్చి నేను దుమ్మంలో చదువుకోవచ్చు కదా. హ్యాపీగా మళ్ళీ హాస్టల్కి వచ్చేసాను. మంచిదే బాబు అని చెప్పాను, బాబు కదా మంచిదే సార్ అని చెప్పని వచ్చేసాను. ఇదేదో నా మంచి కోసం జరుగుతుందని చెప్పని అట్లా వచ్చేసిన తర్వాత హాస్టల్లో మధ్యాహ్నం భోజనం చేద్దామంటే భోజనం లేదు. అప్పట్లో ప్యాటర్న్ ఎట్లా ఉండేదంటే ఉదయమే బ్రేక్ఫాస్ట్ టైంలో వాళ్ళు అన్నం వండేవాళ్ళు, కూర వండేవాళ్ళు, దాన్నే బ్రేక్ఫాస్ట్గా తినాలి. మధ్యాహ్నం బాక్స్లో బాక్సుల్లో పెట్టించుకోవాలి. ఇప్పట్లాగే పొద్దుటే టిఫిన్ పెట్టి స్కూల్లోకి వెళ్తే స్కూల్లో లంచ్, ఈవినింగ్ మళ్ళీ స్నాక్స్, తర్వాత నైట్ డిన్నర్ ఇట్లాంటివి ఉండే కావు. ఒకటే మార్నింగ్ ఒకసారి వండుతారు, ఈవినింగ్ ఒకసారి వండుతారు. ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి వండుతారు, స్కూల్ అయిపోయే టైంకి. సిక్స్ కల్లా రెడీ అయితే తినేసి పడుకోవాలన్నమాట. సరే మధ్యాహ్నం లంచ్ లేదు. లంచ్ లేకపోతే ఇక అట్లాగే ఏం చేస్తాం, గడిపాం. ఈవినింగ్ అయింది, మూడున్నర నాలుగు టైంకి వంట వాళ్ళు వచ్చారు, వంట చేస్తారు. సరే అక్కడ నాకు ఎగ్జాక్ట్గా నెంబర్ గుర్తులేదు ఎంతమంది హాస్టల్లో పిల్లలు ఉన్నారంటే అనేది. ఇక ఆ రోజు మనకు ఇక అప్పుడే మనం చదువుకోవడం కూడా ఏం స్టార్ట్ చేస్తాం. సరే వంట ఎట్లా చేస్తున్నారని చూశాను. ఆ రోజు కూర ఏంటంటే వంకాయ కూర. సుమారుగా ఒక పది నుంచి పదిహేను కేజీలు వంకాయలు ఉంటాయి అక్కడ. ఆయిల్ మీరు చెప్తే నమ్మర్లే కానీ ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసుంటారు, అది వాస్తవం. అప్పుడు నాకు అలా గుర్తుంది. అది పోసే చిన్న తాలింపు వేసి వంకాయలు దాంట్లో వేశారు, మంట పెట్టారు, ఒక బిందె నీళ్ళు పోసారు, ఉడికింది. అది వంకాయ చారో, వంకాయ కూర, వంకాయ ఫ్రైనో, లేదా ఏదైనా నీళ్ళలో వంకాయలు తేలుతున్నాయో తెలియదు కానీ మొత్తం మీద కూర వండారు. ఇప్పట్లాగా సన్న బియ్యం కాదు, లావు బియ్యం. ఇంకొక విషయం ఏంటంటే అప్పుడు బడ్జెట్ అట్లాగే ఉండేది, అప్పుడు హాస్టల్స్ అట్లాగే ఉండేవి, అంత హైజెనిక్గా ఉండేవి కాదు. ఇప్పట్లాగే ఆ హాస్టల్ పిల్లలు అంటే గుర్తుపట్టేలాగా ఉండేవి, ఒళ్ళంతా పుళ్ళు మంచిగా ఉండేవి కావు. ఇప్పుడు చాలా బాగున్నాయి ఎక్కడ హాస్టల్స్ అయినా, ఏ స్టేట్లో అయినా సరే హాస్టల్స్ అంటే ఇప్పుడు బాగున్నాయి, అప్పుడు బాగాలేదు. అప్పుడు వెరీ వెరీ ఎర్లీ స్టేజ్లో హాస్టల్స్ అనేవి ఇంట్రడ్యూస్ అవుతున్న రోజులు అవి. సరే, అట్లా ఆ రోజు ఆ ఫుడ్ని సర్వ్ చేస్తారు. సరే, నేను తీసుకెళ్ళినటువంటి ప్లేట్లో అన్నం పెట్టించుకున్నాను. లావు బియ్యమే, కంగారు ఏం పడిన అవసరం లేదు. కానీ ఉదయం నుంచి మనం ఉదయం రా ఉదయం ఏం తిన్నాను, ఇడ్లీ తిన్నాను, అది కూడా కారం చట్నీతోటి. అంటే నాకు స్టార్ట్ అయింది డేనే ఈరోజు బాగోదు అని చెప్పని. సరే అని చెప్పి అన్నం తిన్నాను, కష్టంగానే తిన్నాను. కూర అయితే వాస్తవంగా అయితే టేస్ట్ లేదు, కానీ ఉదయం నుంచి కాలుతుందిగా కడుపు, చాలా రుచిగా అనిపించింది. ఆకలి ఎలాంటిది అంటారు కదా, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అని చెప్పని. అట్లాగే మంచిగానే తిన్నాను. తిన్న తర్వాత పడుకోవాలి. నెక్స్ట్ చదువుకోవడానికి ఏం హోంవర్క్స్ ఏం లేవు, ఎందుకంటే నేను స్కూల్కి వెళ్ళలే కదా రోజు. సరే అని చెప్పి అందరూ పిల్లలు ఏదో హోంవర్క్స్ చేసుకున్నారు. హోంవర్క్స్ చేసుకున్నటువంటి పరిస్థితి లేదు కనుక కూర్చుని అటు ఇటు చూస్తూ అందరూ అది ఏం చేస్తున్నారా అని చెప్పని. ఈ లోపల నాకెందుకో డౌట్ వచ్చింది, నేను పొద్దుట బ్యాగులో డబ్బులు పెట్టా కదా ఉన్నాయా అని చెప్పని. సరే అని చెప్పి ఎందుకో పదిహేను రూపాయలే కానీ నాకు కొంచెం అది ఎక్కువ మొత్తమే, చాలా రోజుల పాటు కొనుక్కోవచ్చు, అప్పుడు రూపాయికి చాలా వచ్చాయి. ఓపెన్ చేసి చూశాను. ఓపెన్ చేసి చూస్తే ఖాళీ డబ్బా కాదు కదా, దాంట్లో డబ్బులు లేవు, ఖాళీ డబ్బా కూడా లేదు, లేవు. ఇంక మనం ఏం చేస్తాం, అర్థమైంది. ఏం చేశారు, దొంగలు పడ్డారు. ఎక్కడ, హాస్టల్లో. అర్థమైంది. మా అమ్మ చెప్పింది, జాగ్రత్తగా ఉండు నాన్న, జాగ్రత్తగా వస్తువులు జాగ్రత్త పెట్టుకు పోతాయని చెప్పాను. మనం వింటామా, వినము. అయితే ఒకట్లే, నేను పొరపాటు ఏం చేయలేదు, జాగ్రత్తగానే పెట్టాను. బ్యాగ్లో అడుగును పెడితే ఎవడో తీయడనుకున్నాను, కానీ వాడు చాలా దొంగలు ఎక్స్పర్ట్స్ కదా, వాడు ప్రొఫెషనల్ దొంగ అయి ఉంటాడు. వాడెవడో కానీ నా డబ్బులు తీసినోడు వారు కనబడితే వరకు ఏం కొట్టుడు కొడతారు. ఇప్పుడైతే పదిహేను రూపాయలు తీస్తావారా, సరే విడిచిపెట్టేశాను. బాధపడ్డాను, ఏం చేసేదేం లేదు. ఇందాక చెప్పే కదా, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు, పడుకోవాలి. ఫస్ట్ టైం ఎప్పుడు కూడా ఇంటికాడ నులక మంచం మీద పడుకుంటా. అఫ్కోర్స్ నులక మంచానికి కింద పడుకోవడానికి పెద్ద తేడా ఏమి ఉండదు, కానీ అయితే అక్కడ విషయం ఏంటంటే దోమలు బాగున్నాయి. సరేలే, దోమలు లే ఫ్యాన్ కింద పడుకుందామంటేనేమో దాని దగ్గర లైట్ ఒకటి ఉంది, ఆ లైట్ పురుగులు వస్తున్నాయి. ఇవన్నీ చెప్పడం ఏం కాదులే, కానీ ఆ రోజు కష్టంగా పడుకున్నా. ఓకే, ఆ నెక్స్ట్ డే ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, టూ లెంతీ అవుతుంది వీడియో, అందుకని ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. ఆ రోజు వరకు పడుకున్నాను. నెక్స్ట్ డే లేచాను. లేచిన తర్వాత ఏం జరిగిందనే విషయాన్ని మళ్ళీ మీకు ఒక మంచి వీడియోలో వీలైతే రేపే షేర్ చేసుకుంటాను. ఓకే, అంతవరకు thank you, సెలవు. Thank you one and all. Have a nice day.